ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కి స్వాగతం ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో దళార్ల ప్రమేయం ఉపేక్షించేది లేదని వింజమూరు నూతన సబ్ రిజిస్టర్ వి కోటేశ్వరరావు తేల్చి చెప్పారు భుజభుజ నెల్లూరు నుంచి వింజమూరుకు బదిలీపై వచ్చిన కోటేశ్వరరావు వింజమూరు నూతన సబ్ రిజిస్టార్ గా బాధ్యతలు చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు ప్రజలకు త్వరితగతిన పనులు చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు ఈ నేపథ్యంలో సబ్ రిజిస్టార్ తో పాటుగా కొత్తగా జూనియర్ అసిస్టెంట్ జి జయకృష్ణ ఆఫీసు సబార్డినేట్ గా కరిమూలర్ బాధ్యతలు చేపట్టారు

నా పేరు వెంకూటేశ్వర నేను ఈరోజు ఎన్ని మూడు సంవత్సరాలుగా మా చిత్రాలు చూసుకున్నాను ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా అనేక రకాలైన సేవలు అందిస్తుంది డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్తో పాటు ఏసీలు అలాగే సర్టిఫికేట్ ఆఫీసులు మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్లు ఇవ్వాలకు సేవలన్నీ ప్రభుత్వం కల్పిస్తుంది ప్రభుత్వ నిబంధన ప్రకారం ఎవరైనా ప్రజలు నేరుగా డాక్యుమెంట్ రాసుకొని కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేట్ చేసుకోవచ్చు దానికోసం మీరు ఎవరిని దళు కానీ మధ్యవర్తులు కానీ ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు ప్రభుత్వం స్పష్టం ఈ విషయంలో ప్రభుత్వం స్పష్టమైన నిబంధనలు ఇచ్చింది కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని సరాసరి కార్యాలయానికి వచ్చి మీరు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరడుగా ధన్యవాదాలు